Hi friend, welcome to our channel. ఇవాటి వీడియోస్లో ఆంధ్రప్రదేశ్లోని కాపు మహిళలకు ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని తీసుకొచ్చే ఆలోచనలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కాపు మహిళలకు ఆర్థిక చేయూత ఇచ్చేందుకు గృహిణి పేరుతో పథకాన్ని ప్రవేశపెట్టాలని ప్రభుత్వం భావిస్తుందని కాపు సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బరాయుడు తెలిపారు. ఈ గృహిణి పథకం ద్వారా కాపు మహిళలకు ఒక్కసారి వన్ టైం కింద పదహైదు వేలు అందించాలని కాపు కార్పొరేషన్ ప్రతిపాదించిందని చెప్పడం జరిగింది. ఈ మేరకు నాలుగు వందల కోట్లు అవసరమని అంచనా వేశారు. త్వరలోనే ఈ పథకంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఆంధ్రప్రదేశ్లోని కాపు మహిళలకు గృహిణి పథకం కింద ఏడాదికి పదహైదు వేల రూపాయల చొప్పున జూన్ నెలలో ప్రారంభించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. కాపు మహిళల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you for watching my video.